అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా అమృత్ సరోవర్ ట్యాంకుల దగ్గర యోగా కార్యక్రమాలు చేయడానికని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు ఈరోజు చెముడుపాడు గ్రామంలో యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. యోగా వల్ల అన్ని రకాలైనటువంటి మానసిక రుగ్మతలు పోతాయి. అదేవిధంగా ఈ పర్యావరణ పరిరక్షణ కోసం అని చెప్పేసి ఈ అమృత్ సరోవర్ ట్యాంక్ దగ్గరే ఏర్పాటు చేయమని ప్రభుత్వం చెప్పిన సందర్భంగా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మొక్కలు ఏర్పాటు చేయటం, చెరువులు పరిరక్షించటం, అలాగే మొక్కలు పరిరక్షించటం, ఈ కార్యక్రమాలన్నీ చేసే ఉద్దేశంతో ఇక్కడ అమృత సరోవర్ ట్యాంక్ దగ్గర ఏర్పాటు చేయమనేది ప్రభుత్వ సూచనల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. 1, 2, పైకి 3, 3, 4,
మరి చెప్పలేదా?
మళ్ళీ 7, 8.
ముక్కు పట్టుకో.
అంటే రోజుకి మనం శ్వాస తీసుకోవాలా. అట్లాగే ఇది ఈ ప్రాణాయామం అంటారు. అంటే ఒక ముక్కు నుంచి మనం ఎడమ ముక్కు నుంచి గాలి పీలుస్తాం. అట్లాగే ఇది మూసేసి దీని నుంచి వదలాల.